మనందరి పక్షంగా, ఇండియాలో ఉన్న మన కుటుంబాల పక్షంగా, ఇంకా రాలేకపోయిన వారి పక్షంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరికీ నిండు వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి ధ్యానము కొరకు యోహాను సువార్త పదమూడో అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని తెరిచి చదువుదాం. యోహాను సువార్త పదమూడో అధ్యాయము ముప్పై ఒకటో వచనం.
వాడు వెళ్ళిన తరువాత యేసు ఇట్లనెను, ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరచబడి ఉన్నాడు, దేవుడును ఆయన యందు మహిమపరచబడి ఉన్నాడు.
వాడు వెళ్ళిన తరువాత యేసు ఇట్లనెను, ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరచబడి ఉన్నాడు, దేవుడును ఆయన యందు మహిమపరచబడి ఉన్నాడు. చాలండి. క్రీస్తునందు ప్రియ దేవుని సంగమ సహవాసమా, ఈరోజు మనం మనం ధ్యానించబోయే అంశం మహిమపరచబడిన దేవుడు. మహిమపరచబడిన దేవుడు ఏంటి? దేవునికి మహిమ పొందటం అంటే దేవుడు మహిమకు అర్హుడు. దేవుడు ఆయన నిత్యము కూడా మహిమపరచబడుతూనే ఉంటారు. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యము ఆయన మహిమపరచబడుతూనే ఉంటారు, పొగడబడుతూనే ఉంటారు, కీర్తించబడుతూనే ఉంటారు. కానీ కొన్ని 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 కార్యాలు జరగటం ద్వారా దేవుడు మహిమ పొందుకోవటం ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. చూడండి, మీకు అర్థమవటం కోసం ఒక మాట చెప్తాను. ఒక రైతు ఒక విత్తనం వేసాడు అనుకోండి. ఒక రైతు కావచ్చు, మీ ఇంట్లో మొక్కలను పెంచుకుంటూ ఉంటారు, చెట్లను పెంచుకుంటూ ఉంటారు. ఒక మంచి విత్తనం వేసిన తర్వాత ఆ విత్తనం మొలిచి ఒక మంచి చెట్టు అయ్యి ఆ చెట్టు విరగబూసేసింది అనుకోండి, పూత విరగబూసి కాపు కూడా విస్తారంగా కాసినప్పుడు చూసిన వాళ్ళు ఏమంటారంటే, అబ్బా ఏం చెట్టు అండి ఇది, ఏమి ఏమి చెట్టు, ఏం విత్తనం, నిజంగా అనేకమైన చెట్లు ఉన్నాయి కానీ మొత్తం చెట్టు అంతా పోతే, చెట్టు అంతా కాయలే, కొన్నిసార్లు ఆకులు కూడా కనపడినంతగా అంత బాగా ఫలించింది, ఎంత మంచి చెట్టు అని. ఒకటి ఆ చెట్టు యొక్క ఫలాలను బట్టి, ఆ చెట్టు యొక్క పూతను బట్టి చెట్టుకి ఘనత కలుగుతూ ఉంటుంది. అవును కదండి? చెట్టుకి ఘనత కలుగుతూ ఉంటుంది. ఇది ఒకటి. రెండవది ఏమిటంటే, చెట్టుకి ఘనత కలిగినప్పుడు ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. ఈ చెట్టుని ఇంత చక్కగా విత్తనం నాటి పెంచి పెద్ద చేసిన యజమానుడు ఎవరండి, లేక ఆ రైతు ఎవరండి, పాతింది ఎవరండి, జాగ్రత్త తీసుకుంది ఎవరండి? ఆయన యొక్క కేరింగ్, ఆయన యొక్క జాగ్రత్త, ఆయన చూపించిన చొరవ, దివారాత్రులు దానికోసం ఎప్పుడు నీళ్లు పెట్టాలో, ఎప్పుడు పురుగు మందు కొట్టాలో, ఎక్కడ కంచి వేయాలో, ఎక్కడ జంతువులు ఏవి కూడా తినకుండా. కాబట్టి ఆయన యొక్క శ్రద్ధ ఈరోజు ఈ చెట్టు ఇలాగా ఫలించిందంటే ఎవరండి ఈ చెట్టుకి యజమానుడు అని. ఒకటి, చెట్టు విరగబూసినప్పుడు, చెట్టు విరగ కాసినప్పుడు చెట్టుకు ఘనత కలుగుతుంది. అట్ the same time చెట్టుని పెంచిన యజమానికి కూడా ఘనత కలుగుతుంది. చెట్టుకి అంటే ఇక్కడ రెండింటికి కూడా ఘనత, ఒక్కదానితో సరిపోదు. మన పిల్లలు ఉన్నారు, ఇప్పుడే మనం ప్రార్థన చేస్తాం, ఎయిటీ త్రీ పర్సెంట్. ఇంకా చాలా మంది బిడ్డలకు టెన్త్ క్లాస్లో కూడా చాలా మంచి మార్కులు వచ్చాయి. బిడ్డల విషయంలో బిడ్డలకు ఉన్నతమైన మార్కులు ఈ రోజున ఇదివరకు పాస్ అయితే గొప్ప, ఇదివరకు పాస్ అయితే గొప్ప, ఇప్పుడు పాస్ అవడం అనేది అసలు విషయం కాదు. Ninety five percent, ninety nine percent, ఇంకా చెప్పాలంటే కొన్నిసార్లు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనమాట. ఇప్పుడు అంత ఆశిస్తున్నాం. ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయంటే ముప్పై ఐదు మార్కులు ఎవడు పట్టించుకోవట్లే, వందకి వంద శాతం, వందకి తొంభై ఐదు శాతం. ఈ సమయాన తొంభై మూడు మా శాతం మార్కులతో, తొంభై ఐదు మార్కులతో బిడ్డ పాస్ అయినప్పుడు ఎంత కష్టపడి చదివాడండి. వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు, మైక్ పట్టుకుని వెళ్ళి, బాబు నువ్వు ఎంత కష్టపడ్డావు ఎంసెట్లో ఎంబీబీఎస్ సీట్ కొట్టడానికి, నీట్లో సీట్ కొట్టడానికి, ఇంజనీరింగ్లో ఫ్రీ సీట్ కొట్టావంటే నువ్వు ఎన్ని గంటలు కష్టపడ్డావు? నేను రోజుకి పది గంటలు నేను శ్రద్ధగా చదివానండి, పన్నెండు గంటలు చదివానండి. ప్రియదేవుని బిడ్డ, ఒకటి ఆ బిడ్డ యొక్క కష్టాన్ని గుర్తిస్తుంది సమాజం, ఆ బిడ్డ యొక్క కష్టాన్ని తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తుంది, అది ఆ బిడ్డకు ఘనత. At the same time at the same time ఈ బిడ్డ యొక్క తల్లిదండ్రులు ఎవరండి? ఈ బిడ్డకు ఇంత మార్కులు రావడానికి కృషి చేసిన తల్లిదండ్రులు ఎవరు? లేకపోతే ఆ టీచర్ ఎవరు? వీళ్ళని సానబట్టిన టీచర్ ఎవరని టీచర్కి కూడా ఘనత కలుగుతూ ఉంటుంది. ఈ సమయాన్ని నేను ఈ విషయాలు, ఈ ఉదాహరణలు ఎందుకు చెప్తున్నానంటే, యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో వాడు వెళ్ళిన తర్వాత ఎవరు వారు? ఇస్కరియోతు యూదా. ఇది ఈ దృశ్యం ఎక్కడ జరుగుతుందంటే, ఈ సన్నివేశం ఆ పదమూడో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఆ రాత్రి ఇంకా అప్పగింపబడతారు. శిష్యులందరూ కూడా ఆయన గదిలో ఉన్నారు. యేసయ్య ఒక తువాలు నడుము కట్టుకుని వా ఆ శిష్యుల పాదాలన్నీ నీళ్లు పోసి కడిగి, వాళ్ళ పాదాలను కడిగిన తర్వాత వాళ్ళకి రొట్టె ద్రాక్షారసం అందించారు. అందించిన తర్వాత యేసయ్య అంటున్నారు, మీలో ఒకడు నన్ను అప్పగిస్తాడు. చాలా మూడు సార్లు చెప్పారు ఆ మాట అని. ఎవరు ప్రభు ఎవరు ప్రభు అన్నారు. ఇదిగో నేను ఎవరికైతే ఒక మొక్క ముంచిస్తానో వారే అని చెప్తే ఇస్కరియోతు యూదా ఆ మొక్క పట్టుకుని బయటకు వెళ్ళిపోయాడు.
ఇప్పుడు యేసయ్య ముప్పై ఒకటో వచనం ప్రారంభిస్తున్నారు. వాడు వెళ్ళిన తర్వాత, అనగా ఇస్కరియోతు యూదా వెళ్ళిన తర్వాత, ఇప్పుడు మనుష్య కుమారుడు మహింపరచబడి ఉన్నాడు. ఒకటి, రెండు, దేవుడును ఆయన యందు మహింపరచబడి ఉన్నాడు. ఈ సమయాన రెండు రకాల మహిమలు. ఒకటి మనుష్య కుమారునికి మహిమ, మనుష్య కుమారునికి మరి మహిమ, మనుష్య కుమారుడు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రియమైన బిడ్డ, ప్రభు యేసుక్రీస్తు ఏ రీతిగా మహిమ పొందుకున్నాడు అంటే చూడండి, ఇప్పుడు దాకా ఆయన ఆ పదం ఉపయోగించలేదు. అంటే ఆయన మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేశారు, ఆయన అద్భుతాలు చేశారు, ఆయన రొట్టెలు పంచిపెట్టారు, ఆయన స్వస్థతలు చేశారు, గాలి సముద్రాన్ని నిమ్మళపరిచారు, నీటి మీద ఆయన నడుచుకుంటూ వచ్చారు టీవీగా. ఇప్పుడు ఎప్పుడు ఆయన ఉపయోగించిన పదం, ఎప్పుడైతే ఇస్కరియోతు యూదా ఆ యొక్క ముక్క పుచ్చుకుని బయటకు వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు వాడు? ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్తున్నాడు, పరిసయ్యుల దగ్గరికి వెళ్తున్నాడు. ఎప్పుడు నేను అప్పగించవచ్చు, మీకు అనుకూలమైన సమయం చెప్పడానికి వెళ్ళాడు. అప్పుడు అంటున్నాడు, ఇదిగో ఇప్పుడు మనిషి కుమారుడు మహిమ పొందవలసిన సమయం వచ్చింది, మనిషి కుమారుడు మహిమ పరచబడి ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు మహిమ పొందిన విధానం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువు శిలువ శ్రమకు ఆయన అప్పగించుకోబోతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు అయితే మనం ఆల్రెడీ శిలువ శ్రమ అయిపోయి ఈస్టర్ అయిపోయిన రోజుల్లో మనం ఇప్పుడు ఉన్నాము. మనం ఈస్టర్ తర్వాత నాలుగో వారంలో. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు మహిమ అనేది ఎప్పుడు ఆయనకి చెందింది అంటే, ఆయన శిలువకు అప్పగించుకోవటం ద్వారా, ఆయన తండ్రికి విధేయత చూపించటం ద్వారా, శ్రమకు దాచుకోకుండా తన శరీరాన్ని, తన రక్తాన్ని, ప్రాణాన్ని దారపోయటం ద్వారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క విధేయత ద్వారా ఆయన మహిమపరచబడి ఉన్నాడు, ఆయన మహిమపరచబడి ఉన్నాడు. రెండవ విషయం ఏమిటంటే ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు శిలువ కార్యము ద్వారా తండ్రి అయిన దేవుడు కూడా మహిమపరచబడి ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు కూడా ఇదే యోహాను సువార్తలోనే రాసుకొస్తూ ఉంటాడు. మూడో అధ్యాయంలో ఆయన ఏమంటూ ఉంటాడంటే చూడండి ఒకసారి, ఆ యోహాను సువార్త మూడో అధ్యాయంలో మనందరికీ కంటతో వచ్చును. మూడు పదహారు అండి. మూడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన
ఇంకా చదవమ్మా. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయన లోకమునకు.
తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమును తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకమునకి పంపినది.
చూడండి, యేసుక్రీస్తు ప్రభు అంటే మనుష్య కుమారునికి మహిమేమో ఆయన చూపించిన విధేయత, ఆయన యొక్క సమర్పణ, ఆయన యొక్క అంకిత భావన బట్టి మనుష్య కుమారికి మహిమ కలిగితే, యేసుక్రీస్తు ప్రభు ద్వారా తండ్రికి కలిగిన మహిమ ఏమిటంటే, దేవుడు మన కోసం ఒక రక్షకుడిని పంపించాడు, మన కోసం ఒక విమోచకుడిని పంపించాడు. మన పాపములకు ప్రాయశ్చిత్తం చేయడం కోసం తన ఏకైక కుమారుణ్ణి శరీరమును ధరింపజేసి ఈ లోకానికి పంపించి ఆయన ద్వారా మనకి, ఆయన శిలువ మరణం ద్వారా మనకి విమోచన, రెడెంప్షన్, విడుదల కలుగజేశాడని, తద్వారా తండ్రి అయిన దేవునికి మహిమ కలిగింది ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఇక్కడ తండ్రి అయిన దేవునికి మహిమ, కుమారుడైన యేసుక్రీస్తుకు కూడా మహిమ కలగటానికి సిలువ అనేది కారణం ప్రియమైన బిడ్డలారా. మనందరి జీవితంలో కూడానండి, మనందరి జీవితంలో శ్రమల్ని ఎవ్వరు కూడా కోరుకోరండి. శ్రమ నాకు కావాలి, నాకు కష్టం కావాలి, నాకు నష్టం కావాలి, నాకు బాధ కావాలని ఎవరైనా ప్రార్థన చేస్తారండి? అలా ప్రార్థన చేస్తారు ఎవరైనా? నాకు శ్రమ కావాలి, నాకు శ్రమ నుంచి నన్ను తప్పించు ప్రభువా. ఇది మంచి ప్రార్థన, శ్రమ నుంచి తప్పించు ప్రభువా, శ్రమ నుంచి విడిపించు. అంతేగాని మనం కోరుకున్నా కోరుకోకపోయినా శ్రమలు అనేవి వస్తూ ఉంటాయి. ఏదో ఒక శ్రమలు, ఆర్థిక శోధ, ఆర్థిక సమస్య, అనారోగ్యమో, బలహీనతో, యజమానుల ద్వారా సమస్య, కుటుంబంలో సమస్య, పిల్లల మాట వినకో, భర్త మాట వినకో, భార్య మాట వినకో. అయితే ఈ సమయాన్ని ప్రియమైన బిడ్డలారా, ఒక సఫరింగ్ అయితే దేవుని కొరకు కొన్నిసార్లు శ్రమ పడవలసి వస్తూ ఉంటది. మనం సంఘంలో పరిచయం చేస్తున్నప్పుడు, సంఘంలో ముందుకు వస్తున్నప్పుడు, సంఘంలో యాక్టివ్గా మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు బయట బయట ఎవరి ద్వారా కాదు, సంఘస్థుల ద్వారానే కొన్నిసార్లు మనం క్రిటిసైజ్ చేయటము, తగ్గించబడటము, చులకనగా చూడటం, అవమానించబడటం, నిందించబడటం. అయితే మనం అనుకుంటూ ఉంటాం, ప్రభువా నేను నీ కోసం నిలబడుతుంటే నాకు ఎందుకు ఈ శ్రమలు, నాకు ఎందుకు ఈ కష్టాలు, నాకు ఎందుకు ఈ మాటలు, నేను ఎందుకు పడాలి అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు నువ్వు పొందుతున్న ఆ శ్రమల ద్వారానే మహిమ పొందుకుంటాడు. ప్రియమైన బిడ్డలారా, ఆయన మహిమ పొందుకుంటాడు, నువ్వు కూడా మహిమ పొందుకుంటావు, నువ్వు కూడా మహిమ పొందుకుంటూ ఉంటావు. ఈ సమయాన్ని ప్రభు అని యేసే చెప్పారు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, పరలోకమందు ఏం కలుగుతుందంట? ఫలము కలుగుతుంది. పరలోకమందు ఏం కలుగుతుందంట? మీకు ఫలము కలుగుతుంది. మనకు పరలోకమందు ఫలము కావాలంటే దేవుడు అందుకోసమే కొన్ని శ్రమల్ని అనుమతిస్తున్నాడు, కొన్ని సమస్యలను అనుమతిస్తున్నాడు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే దేవుని యొక్క సంఘం విషయంలో ప్రియమైన బిడ్డలారా, నేటి పత్రిక పాఠంలో అపొస్తలుల కార్యముల గ్రంథంలో ఉన్న విషయాన్ని మీకు ప్రస్తావించాలని ఆశపడుతున్న పదకొండవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన తర్వాత మీకు త్వరగా ఆ పాఠంలోకి తీసుకువెళ్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన తర్వాత అపోస్తుల కార్య గ్రంథం పదకొండు ఒకటో అధ్యాయం అనేది ప్రారంభమవుతూ ఉంటది. ఆయన మనం పేతుర్ని, శిష్యుల్ని వీళ్ళందరినీ కూడా బలపరిచారు, మళ్ళీ తిరిగి రెన్యువల్ చేశారు, పునరుద్ధరించారు విశ్వాసంలో. పునరుద్ధరించిన తర్వాత మేడగదిలో మీరు ప్రార్థన చేస్తూ ఉండండి, మీ మీద పరిశుద్ధాత్మ కుమ్మరించే వరకు కూడా అని చెప్పారు. ఆ రీతిగా వారు ప్రార్థన చేస్తున్నప్పుడు తర్వాత పెంతెకోస్తు అనుభవం వచ్చింది. ఈ సంఘటనలన్నీ అయిన తర్వాత యేసయ్య తర్వాత యేసయ్య శిష్యుల్లో మొట్టమొదటి ప్రసంగికుడు ఎవరంటే పేతురు గారు. అపోస్తులుడైన పేతురు గారు యేసయ్య తర్వాత మొదటి ప్రసంగికుడు.
ఎందుకు పేతురికి ఇచ్చారు ఆ స్థానం అంటే, శిష్యులందరిలోకి యాక్టివ్ రోల్ పోషించింది పేతురే. దుడుకువాడని మనం పేరు పెట్టినప్పుడు కూడా నువ్వు సజీవుడు ఒక దేవుని కుమారుడు అని క్రీస్తు అని చెప్పినవాడు పేతురు. కాబట్టి పేతురు చాలా విషయాల్లో ఆసక్తిగా ముందుకుండేవాడు. కాబట్టి పేతురు గొప్ప ప్రసంగికుడు. ఈ పేతురు ప్రియుల బిడ్డలారా, అపోస్తల కార్యములు పదవ అధ్యాయంలో యొప్పే అనబడిన ఒక ఊరిలో సీమోను అనబడిన ఒక చర్మకారుని ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ ఒక దర్శనాన్ని చూశాడు. ఒక దర్శనాన్ని చూసినప్పుడు ఆ ఆ మూడు గంటల వేళ ఆకాశం నుండి ఒక దుప్పటి దింపబడింది. నాలుగు దిక్కులు సంబంధించిన సూచనగా అది కనబడుతుంది. నాలుగు దిక్కులకి సంబంధించిన దుప్పటి, దుప్పటికి నాలుగు చెంగులు ఉంటాయి కదా, అవి నాలుగు దిక్కుల్ని తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు సూచిస్తూ ఆ దుప్పటి దింపబడింది. ఆ ఆయన యొక్క ప్రార్థనలో దర్శనంలో అందులో అనేక రకాలైన పురుగులు, జంతువులు, జీవులు, చేపలు అన్నీ కూడా ఆ దుప్పట్లో ఉన్నాయి. అయితే ప్రభువా, ఈ దర్శనం ఏంటయ్యా? దేవుడు అంటున్నాడు, పేతురు నువ్వు వాటిని చంపుకుని తిను, వాటిని చంపుకుని తిను అంటున్నప్పుడు అందులో కొన్ని తినకూడని ఉన్నాయి. చాలాసార్లు ఈ మధ్య కాలంలో ప్రస్తావించుకోవడం జరిగింది. మనం ఎక్కువగా దేవుడు తినదగిన జంతువులను పెట్టాడు, తినకూడని జంతువులను కూడా పెట్టాడు. తినవలసిన ఆ, లేకపోతే చేపల్లో రకాలను పెట్టాడు, తినకూడని చేపలను పెట్టాడు. ఈ సమయాన్ని మనం చూస్తుంటే పేతురు అంటున్నాడు, ప్రభువా నేను ఎన్నడూ కూడా తినకూడని పదార్థాలు తినలేదు ప్రభువా, నిషిద్ధ వస్తువులు నేను తినలేదు కదా, ఇప్పుడు నువ్వు చంపుకుని తినమంటున్నావు, అందులో అన్ని రకాలు ఉన్నాయి, నేను ఎలాగూ అంటే లేదు లేదు నువ్వు తినవలసిందే. ఇలా డిస్కషన్ దేవునికి పేతురికి ఎంత ఎన్నిసార్లు జరిగిందంట? మూడు సార్లు ముమ్మారు జరిగిన మూడు సార్లు డిస్కషన్ జరిగింది. అనగా దేవుడు ఆ దర్శనం ద్వారా పేతురికి ఏం చెప్పబోతున్నారంటే, వాస్తవానికి యూదులకి ఉన్న ఒక అతిశయం ఏమిటంటే, యూదులకున్న లేకపోతే దాన్ని అతిశయం అనాలో అహంకారం అనాలో తెలియదు కానీ అన అనొచ్చు కూడా అహంకారం అని. ఇప్పుడు ఈ దర్శనం దేవుడు ఎందుకు చూపించాడంటే, అపోస్తుల కార్యములు పదో అధ్యాయంలో ఎవరి ద్వారా ఈ సువార్త ప్రభావం అనేది చేరిందో తెలియదు కానీ కొర్నేలి అనబడిన ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు శతాధిపతి, వంద మంది సైనికుల మీద అధికారిగా ఉన్నాడు. అతనికి మంచి పదవి ఉంది ప్రభుత్వంలో. రెండోది ధనవంతుడు, పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేసేవాడు, వీటన్నిటికీ మించి మంచి భక్తిపరుడు. ఎలాగ అతనికి సువార్త అందిందో మనకి ఇంకా పూర్తిగా తెలియదు కానీ బహుశా ఆ ప్రవాహం ఆ ప్రభావము అతని దాకా చేరింది.
అపోస్తల కార్యంలో ఉపయోగించబడిన మాట ఏమిటంటే, ఈ శిష్యుల యొక్క ప్రార్థన సువార్త ద్వారా గలిలయ, యూదయ, సమరయ, యెరూషలేము ఎల్లంతటా కూడా సువార్త వివరించబడింది, ప్రకటించబడింది అన్న మాటలు అపోస్తల కార్యం ప్రారంభ అధ్యాయాల్లో మనం చదువుతూ ఉంటాం. ఆ రీతిగా వ్యాపితమును బట్టి కొర్నేలి దాకా సువార్త చేరింది. అయితే అతడు అన్యుడు, అతడు అన్యుడు. ఇప్పుడు పేతురు కలిగిన దర్శనం ద్వారా దేవుడు చెప్పింది ఏంటంటే, నువ్వు ఇదిగో ఆ అన్యుడైన కొర్నేలి ఇంటికి వెళ్ళి సువార్త చెప్పు అన్నది ఆ దర్శనం ద్వారా పేతురికి దేవుడు చూపించాడు. దర్శనం పూర్తయి కళ్ళు తెరిచేటప్పటికి పేతురున్న ఆ యొప్పేలో ఆ యొక్క కొర్నేలి మనుషులు వచ్చి నిలబడ్డారు. అయ్యా, మా సార్ మిమ్మల్ని తీసుకురమ్మన్నారు, మీరేనా పేతురు గారు, దయచేసి రండి సార్ అని వెళ్ళినప్పుడు చూడండి, సాధారణంగా ధనవంతులు, గొప్పవారు, జ్ఞానవంతులు, పదవిలో ఉన్నవాళ్ళు వాళ్ళకందరూ వంగి నమస్కారం చేయాలనుకుంటారు, వాళ్ళకి అందరూ గొప్ప చేయాలనుకుంటూ ఉంటారు. మేం మేమేమి తక్కువ కాదు, నేను చాలా అనే ఒక ఒక మనస్సు ఉంటూ ఉంటుంది. కానీ కొర్నేలి ఇంటికి వెళ్ళినప్పుడు అతని ఇంటి వారందరూ కూడానంట పేతురికి సాష్టాంగ నమస్కారం చేసి వాళ్ళందరినీ సమకూర్చి పెట్టాడు. అక్కడ ఒక పెద్ద సభ, ఒక కూడికి నిర్వహించారు. ఒక కూడిక ద్వారా యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్త, సత్య సువార్త పేతురు ద్వారా వినిపించబడినప్పుడు కొర్నేలి అతని కుటుంబం అంతా కూడా దేవుణ్ణి తెలుసుకుని ఎంతగానో పరవశించిపోయిందంట, పరవశించిపోయింది. సరే, ఇంతవరకు మనకు సరిపోద్ది, మన పాఠాన్ని బట్టి మనం ఇంకా వివరాలు అక్కర్లేదు. కానీ సరే, ఇది జరిగిన తర్వాత వాళ్ళకి ఎంత సువార్త అందించాలో, యేసు ప్రభువుని ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పిన తర్వాత మరలా యొప్పే నుంచి పేతురు ఎక్కడికి వచ్చారంటే యెరూషలేముకి వచ్చారు. ఇప్పుడు యెరూషలేముకి వచ్చేటప్పటికి ఇప్పుడు మన పాఠం మొదలవుతుంది చూడండి. పద పదకొండో అధ్యాయం అపొస్తలుల కార్యాలు పదకొండు ఒకటి నుంచి మూడు వచనాలు నేను చదువుతున్నాను చూడండి. అన్యజనులను దేవుని వాక్యం అంగీకరించరని అపోస్తులను యూదయ అంతటనున్న సహోదరులను వినిరి. పేతురు యెరూషలేముకి వచ్చినప్పుడు సున్నతి పొందిన వారు, నువ్వు సున్నతి పొందని వారి యొద్దకు పోయి వారితో కూడా భోజనం చేస్తూ అని అతనితో వాదము పెట్టుకున్నారు. వాదం ఎందుకు వచ్చిందంటే సువార్త ప్రకటించినందుకు వాదం కాదు, దేవుని వాక్యం చెప్పినందుకు వాదం కాదు, చాలా కష్టపడి కాలినడకన ఆ ప్రాంతానికి వెళ్ళినందుకు వాదం కాదు. నా వాదం ఏమిటంటే, నువ్వు అంటే యూదులు సున్నత పొందినవారు కదా, ఇప్పుడు కొర్నేలి కుటుంబం సున్నత లేని వాళ్ళు, నువ్వు సున్నత లేని వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసావు. మనం గొప్ప కదా, మనం మనం ఇందాక అదే చెప్పుకున్నాం అనమాట, యూదులకి అతిశయం కాబట్టి అన్యులతో సహవాసమైన వారు చేయరు అనే మాట మనం చదువుతూ ఉంటాం యూదుల విషయంలో. కాబట్టి నువ్వు సున్నత లేని వారితోటి ఎలాగా నువ్వు భోంచేసి వచ్చావు, వాళ్ళ ఇంటి దగ్గర ఎలా చేయి కడిగావు, వాళ్ళ సున్నత లేని వాళ్ళు కదా, నువ్వు దూరం పెట్టాలి కదా, ఎందుకు పెద్ద వాదం అయిపోయిందంటే ఇది వివాదము, పెద్ద సమస్య. ఎందుకు సమస్య అంటే క్రీస్తును ప్రకటించినందుకు కాదు, అసలు అభినందించాలి, మంచి పని చేసావయ్యా పేతురని. కానీ నువ్వు వాళ్ళ ఇంటికాడ ఎందుకు భోజనం చేస్తావు? క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, రెండు వేల సంవత్సరాల క్రితం సంగతి మనం చదువుకుంటున్న ఈ పదకొండవ అధ్యాయం అపోస్తుల కార్యాలు ఒకటి నుంచి మూడు వచనాలు. దురదృష్టవశాత్తు విచారించదగిన విషయం ఏమిటంటే, నేటికి కూడా ఇలాంటి డిఫరెన్సెస్, ఇలాంటి భేదాలు, ఇలాంటి లేకపోతే ఒకరిని తక్కువ చేసి చూడటం అనేది, ఒకళ్ళు తక్కువ అనుకునే భావం సంఘాలు కనపడుతుంది. కొన్ని సంఘాలు కొన్ని కులాల వారికే చెందిపోతున్నాయి. కొన్ని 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 సంఘాలు మా మా ఏరియా వాళ్ళండి. ఈ మధ్యకాలంలో దుబాయ్ గురించి వింటున్నప్పుడు దుబాయ్లో కొత్త సంఘం పెట్టారు. ఎందుకంటే అక్కడ మనకులాగా చర్చ్ ఏరియా ఈ రూల్స్ ఏమీ లేవు. హోటల్లో పెట్టేసుకోవచ్చు అనమాట. హోటల్లో ఎవరికైనా రూమ్ ఇస్తారు హోటల్లో. కాబట్టి నేను విన్న మాట ఒక అనుభవజ్ఞుల ద్వారా, దుబాయ్లో సంఘం పెట్టాలంటే మన ఏరియా ఫీలింగ్ అన్నా తీసుకురావాలి, ఇంటి పేరు అన్న ఫీలింగ్ అన్నా తీసుకురావాలి, లేకపోతే సంథింగ్ అలా ఇలాంటి ఫీలింగ్ తీసుకొచ్చి రచ్చగొడితే ఏ మన వాళ్ళందరం మనం ఒక చోట ఉండాలి. మనం ఏంటి మనం ప్రియమైన బిడ్డలారా, ఏ విషయంలో మనం యేసు ప్రభు లేకుండా మనం ఎక్కడ వారం? యేసుక్రీస్తు ప్రభు సువార్తకి వేరైతే మనం మన మన యొక్క జ్ఞానం ఎంత, మన స్థాయి ఎంత, మన స్తోమత ఎంత? అన్యుడైనా కొర్నేలి ఇంటికి వెళ్ళి భారం చేత, అది కూడా దేవుని దర్శనము చేత వెళ్ళి వచ్చిన పేతురు అంటున్నాడు, నువ్వు అన్యజనుల ఇంటికి వెళ్ళి ఎందుకు భోంచేసి వచ్చావు? వాళ్ళ సున్నతి లేని వాళ్ళు కదా. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈనాటికి కూడా ఆ సాధు సుందర్ సింగ్ వంటి మహానుభావులు చెప్పిన మాట ఏమిటంటే, భారతదేశంలో సువార్త వ్యాపించాలంటే ఏ కులానికి ఆ సంఘం ఒకటి కట్టుకుంటే గనక అప్పుడు అంటే మైండ్ సెట్ గురించి చెప్పారనమాట. మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, మా వాళ్ళు అందరూ కూడా ఒక చోట, మేమందరం, మళ్ళీ అందులో ఏదో డిఫరెన్స్. ఈ సమయాన్ని ఆలోచన చేస్తుంటే వాళ్ళందరికీ పేతురంట తనేమి తను ఇదైపోలేదు, లేకపోతే విసిగిపోలేదు, వేసారిపోలేదు. ఏంటి నేను మంచి పని చేస్తే అని వాళ్ళకు ఓపికగా, అయ్యా మీరు కూర్చోండి అని దేవుడు నాకు ఇచ్చిన దర్శనం ఇది. ఆకాశం నుంచి ఒక దుప్పటి దిప్పబడింది, అందులో అన్ని రకాల జంతువులు, అన్ని రకాల పురుగులు, అన్ని రకాల జీవులు, అన్ని రకాల చేపలు అన్నీ ఉన్నాయి. దేవుడు చూపించాడు. అందులో నువ్వు చంపుకుని తినన్నాడు. నేను తినను ప్రభు అని మూడు సార్లు ఆయనతో నేను అన్నాను. కానీ దేవుడు అంటున్నాడు తినమన్నాడు. దర్శనం పూర్తి అయ్యేటప్పటికి నా ఇంటి ముందు మనుషుల్ని దేవుడు నిలబెట్టాడు. కాబట్టి యూదులు గొప్ప లేకపోతే తక్కువ అనే భేదం లేదని చెప్పడానికి దేవుడు నాకు ఈ దర్శనం ఇచ్చాడని నేను వెళ్ళి సువార్త ప్రకటించాను. క్రీస్తునందు ప్రీతిని బిడ్డలారా, ఈరోజు నూట నలభై ఎనిమిదో కీర్తన చదువుకున్న పాత నిబంధన పాఠంలో అక్కడ మీరు మనం చదువుతుంటే కనుక, ఆకాశవాసులారా, సూర్యచంద్ర నక్షత్రంలారా, కాంతిగల నక్షత్రంలారా, ఈ విశ్వంలోని గ్రహాలారా, మీరందరూ యెహోవాను స్తుతించుడి అని చెప్తూ అక్కడ చూడండి విశ్వాన్ని కూడా ఇంక్లూడ్ చేస్తున్నాడు. విశ్వాన్ని ఏమంటున్నాడు అంటే ప్రకృతిని ఇంక్లూడ్ చేస్తున్నాడు. ఆయన ఆజ్ఞను నెరవేర్చే తుఫాను, ఎంత అద్భుతమైన మాట. తుఫాను కూడా ఆయన యొక్క ఆయన యొక్క కృపలో భాగమే, ఆయన యొక్క ఉద్దేశంలో భాగమే. కాబట్టి సమయాన దేవుడేమో కేవలం మనుషుల ద్వారానే కాదు, ఈ సృష్టి ద్వారా, ఈ సృష్టిలోని ప్రతి వ్యక్తిని ద్వారా ఆయన మహిమ పొందాలనుకుంటుంటే, మనం మాత్రం నువ్వు అన్యుడివి, లేకపోతే నువ్వు నిన్నగాక మొన్న వచ్చావు, లేకపోతే నువ్వు కొత్తగా వస్తున్నావు, ఇదిగో నీకు మేము అవకాశం ఏమో అని చాలా చాలా డిఫరెన్సెస్ మనం క్రియేట్ చేసుకుంటున్నాం ప్రియమైన బిడ్డలారా. చాలా డిఫరెన్సెస్ క్రియేట్ చేసుకుంటున్నాం. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే మనం అంట మన మైండ్ సెట్ ఎలా ఉండాలంటే, ఏ వ్యక్తిని కూడా పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, వ్యర్థుడా అని నువ్వు పిలవద్దు, నువ్వు పనికిరాని వాడివి, నీకు జ్ఞానం లేదు, నీకు లేకపోతే సామర్థ్యం లేదు, నీకు మాట్లాడే ఇది నైపుణ్యం లేదని మనం ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకూడదంట ప్రియజనుడు. ఎందుకంటే ఒకవేళ నీకన్నా అతను పరిజ్ఞానంలో, జ్ఞానంలో, స్థాయిలో, స్తోమతలో తక్కువేమో, కానీ అతన్ని కూడా సృష్టించింది ఎవరు? దేవుడే ప్రియజన బిడ్డ. అతని యొక్క నిర్మాణకుడు, సృష్టికర్త కూడా దేవుడే. అతని యొక్క స్థాయిలో ఒకవేళ నీ చిత్తమైతే అతనికి హెల్ప్ చేసి అతన్ని తర్ఫీదునిచ్చి బాగు చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే దేవుడు ఈనాటి పాటలో ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఎప్పుడైతే పేతురు వారికి వివరంగా చెప్పారో, వివరంగా చెప్పినప్పుడు అపోస్తుల కార్యాలు పదకొండు పద్దెనిమిది చూడండి, పదకొండు పద్దెనిమిది, వారు ఈ మాటలు విని మరేమి అడ్డు చెప్పక, అట్లయితే అన్యజనులకును దేవుడు జీవార్థమైన మారు మనసు దయచేస్తున్నాడని చెప్పుకొనుచు దేవుని ఏం చేశారంట? మహిమ పొందిరి, మహిమ పొంది. ఇదే అధ్యాయం కనుక మనం పద పదవ అధ్యాయంలో చూస్తే అక్కడే రాయబడిన మాట ఈ ఈ సారాంశం అంతా చెప్పడానికి యేసు క్రీస్తు అందరికీ ప్రభు అనేది ఈ పై వచనాల్లో ప్రభు రాయించారు. అందరికీ ప్రభు ప్రీతిని పెట్టారు. ఆయన యూదులకి, గ్రీస్ దేశస్థుడు, అన్యుడు, ఏ భేదము లేదు. ప్రీతి అందరిని కూడా తన రక్తంతో కొనుక్కున్నాడు, తన ప్రాణం పెట్టి సంపాదించుకున్నాడు. కాబట్టి మన అందరము కూడా దేవుని బిడ్డలమే. మనందరం దేవుని మహింపరచడానికి అర్హులము. మనం దేవుని మహింపరిస్తే మనం దేవుని మహింపరిస్తే దేవుడు మనల్ని మహిమపరుస్తారు, మనకి ఘనతనిస్తారు. ఆయన అంటున్నాడు కదా సమూయేలు గ్రంథంలో, నన్ను ఘనపరచు వారిని. అంటే ఘనత అనేది రెండు వైపులా అన్నమాట. నువ్వు చేయటం మొదలు పెడితే దేవుణ్ణి, దేవుడు నిన్ను ఘనపరుస్తాడు నీ క్రియల ద్వారా, నీ యొక్క నీ యొక్క భక్తి ద్వారా, నీ విశ్వాసం ద్వారా. కాబట్టి మనం దేవుని మహింపరిచే వారంగా, ఘనపరిచే వారంగా, మన జీవితాల ద్వారా, మన ఉద్యోగాల ద్వారా, మన పనుల ద్వారా, మన కుటుంబాల ద్వారా ఆయన మహింపరిచే బిడ్డలుగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు మీ హృదయములకు తలంపులకు కావలి ఉండి నడిపించును గాక. ఆమేన్. దేవా నా.